మరో ఇరవై నాలుగు గంటల్లోనే కుంభరాశి వారి లైఫ్ మారబోతోంది. వీరు మట్టి పట్టుకున్న బంగారమే కాబోతుంది. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరి లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ చూడలేనటువంటి అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో పెను మార్పులు అయితే ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అంతేకాకుండా కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చాలా మంచి చేస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం కష్టాలు ఉన్నా సరే మంచి ఫలితాలు అయితే సంపాదించుకుంటారు. ప్రారంభించబోయే పనులలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే వాటిని వీరు చాకచక్యంతో అధిగమిస్తారు. ముఖ్య విషయాల్లో అప్రమత్తంగా ఉంటే చాలా మంచిదండి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. అపరిచితులతో జాగ్రత్త. శ్రీ లక్ష్మీ స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేకూరుతుంది. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఉన్నాయి. ఏకాగ్రతతో పనిచేయండి, మేలు జరుగుతుంది. మీరు చెయ్యబోయే ప్రతి పనిలోనూ కూడా సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువులు ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి.
సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు చెయ్యని పొరపాటుకు నిందలు పడాల్సి రావచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. ప్రయాణాల్లో ముందు జాగ్రత్త అనేది చాలా అవసరం అవుతుంది. నవగ్రహ ఆలయ సందర్శనం మీకు శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కుంభరాశి వారికి ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని జన్మరాశిలో సంచరించడం చేత ఏలినాటి శని ప్రభావం కారణంగా ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముఖ్యంగా మే మాసంలో బృహస్పతి యొక్క మార్పుల వలన కుంభరాశి వారికి మధ్యస్థం నుండి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉండడం చేత మొదటి నాలుగు నెలలు కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, పనుల యందు చికాకులు, కుటుంబ సమస్యలు కొంత వేధించును. మే నుండి డిసెంబర్ వరకు చతుర్థంలో గురుడు అనుకూలంగా వ్యవహరించడం చేత కుంభరాశి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరము. ద్వితీయార్ధము స్త్రీలకు బాగా కలిసి వస్తుంది. కుంభరాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్ధం అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బందులు అయితే పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కుంభరాశి రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతగా కలిసి రాకపోవచ్చు. మొత్తం మీద ఈ ఏడాది కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత అభివృద్ధి మరియు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరం అని తెలుస్తోంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రథమార్థం కుంభరాశి వారికి ప్రేమ విషయాలు, వ్యవహారాలు వంటివి కలిసి రావు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కొంత ఘర్షణలు, మానసిక ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు తృతీయార్థంలో కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవిత వ్యవహారాలు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ ఏడాది కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆర్థిక విషయాల్లో గత కొంతకాలముగా అనేక సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ధనము నిల్వ ఉండకపోవడం, ఖర్చుల భారం పెరగడం వంటి సమస్యలు గత కొంతకాలంగా కుంభరాశిని ఇబ్బంది పెడుతున్న అంశాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి చిక్కులు, సమస్యలు కూడా వేధించును. మే నుండి జూన్ వరకు కుంభరాశి వారికి ఆర్థిక స్థితిగతులలో మార్పు చేకూరును. ఈ సంవత్సరం ద్వితీయార్థం ఆర్థికపరమైనటువంటి విషయాలలో పురోగతి కూడా కలుగుతుంది. మొత్తం మీద ఈ ఏడాది కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ సంవత్సరం కెరియర్ పరంగా మార్పు సంభవించే సంవత్సరం. ఎవరైతే కెరియర్ పరంగా ప్రస్తుతం పనిచేసే ఉద్యోగాలలో మార్పు కోరుకుంటున్నారో వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగపరమైనటువంటి మార్పులు కలుగు సూచన. ఈ ఏడాది ప్రథమార్థం ఉద్యోగస్తులకు మధ్యస్థంగా ఉంటుంది. మే నుండి డిసెంబర్ మధ్య సమయం కుంభరాశి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా అనుకూల ఫలితాలు అయితే కలుగును. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా కలిసి వచ్చును. జనవరి నుండి మార్చి సమయం కుంభరాశి వారికి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టే ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థం ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కుంభరాశికి అనుకూలిస్తుంది. నలభై ఏళ్ళు దాటిన వారు జన్మ శని వలన కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు పడేటటువంటి సూచనలు ఉన్నాయి. శనికి తైలాభిషేకం చేసుకోవడం వీరికి మంచిది. ఈ రాశివారు ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక నీలం రంగు ఉంగరాన్ని ధరించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయండి. చూసారు కదండి కుంభరాశి వారి లైఫ్ ఏ విధంగా ఉంటుంది, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అలా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ఈ రాశివారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి కుంభరాశి వారి జీవితం గురించి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.